డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో ప్రశస్తమైన దేవాలయాల్లో రైస్పేట లక్ష్మీ గణపతి దేవాలయం అత్యంత ప్రముఖమైంది. ఇక్కడి గణనాథుడు కోరిన కోరికలు తీరుస్తాడని చుట్టుపక్కల గ్రామాల ప్రజల ప్రగాఢ విశ్వాసం. దాదాపు 50 ఏళ్ల క్రితం గడి సత్యం రాపాక అప్పారావు సారథ్యంలో సాధారణ పూరిపాకలో వెలసిన గణపతి ఆలయం నేటికి అంచెలంచెలుగా అభివృద్ధి చెంది సుందరమైన దేవాలయంగా రూపుదిద్దుకుంది. ఓళ్ల శ్రీనివాసు వెంకటజ్యోతి దంపతుల ఆధ్వర్యంలో గత 3 రోజులుగా వేద పండితుల మధ్య మంత్రోచ్చారణల నడుమ గణపతి హోమం, లక్ష్మీ గణపతి మహాకళ్యాణంతో పాటు ద్వారకాపాలక ప్రతిష్టాది కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇంతటి ప్రాశస్త్యత కలిగిన దేవాలయం గత 15 ఏళ్లుగా ఆలయ ధర్మకర్త కమిటీ అధ్యక్షులు గడి జగన్, కమిటీ సభ్యుల సారథ్యంలో ప్రతి ఏటా గణపతి నవరాత్రులు అత్యంత ఘనంగా నిర్వహిస్తూ అనంతరం వేలాది మంది భక్తులకు స్వామివారి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తుంటారు. ఈ సందర్భంగా దేవాలయంలో ఏర్పాటు చేసిన గణపతి హోమం, మహాకళ్యాణం, ద్వారకాపాలక ప్రతిష్టాది కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించారని, పట్టణ ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాలని ఆలయ వేద పండితులు చెరుకుపల్లి గణేష్ శర్మ కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రెండు కొబ్బరికాయలు, కొబ్బరికాయలు రెండు. ధ్రువంతే రాజా వరుణః ధ్రువంతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షలు తీసే ప్రతిష్ఠ అయిన తర్వాత స్వామివారి యొక్క పూర్ణాహుతి కార్యక్రమం కావున భక్తులందరూ కూడా గమనించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాను. అయ్యా కమిటీ వారు ఎవరైనా సరే పూర్ణాలు లోపల బూడిలో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా అంటే బొమ్మలు తీసుకోవాలి, బూడిలో పూర్ణాలు తీసుకురావాలి. చేసిన ఫలితం రావాలి అంటే ప్లాస్టిక్ కవర్లు, కాగితాలు నోట్లో చుట్టూ మాత్రం దయచేసి ఎవరు కూడా వేయకూడదు. అందరూ కూడా గమనించాలి.
శ్రీమాన్ గోత్రః కూర్మగోత్రస్య సీతారాములనామధేయస్య ధర్మపత్ని అన్నపూర్ణనామధేయస్య గోత్రగోత్రస్య శ్రీనివాస సీతారాములనామధేయస్య ధర్మపత్ని అన్నపూర్ణనామధేయస్య ధర్మపత్ని నిర్మలనామధేయస్య బాలరామ సాయి వినాయక నామధేయస్య వసుధానామధేయస్య కూర్మగోత్రస్య రాంబాబు నామధేయస్య ధర్మపత్ని ఉమామహేశ్వరి నామధేయస్య.
శ్రీ మహాగణాధిపతి నమః. నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, రామచంద్రపురం రైస్పేటలో వేయించేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క ఆలయంలో స్వామివారికి పునః జీవకళాన్యాసం అనేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 3 రోజులుగా జరుగుతూ ఈరోజు ఆఖరి రోజుగా 11:43 స్వామివారి యొక్క ద్వారపాలకుల ప్రతిష్ఠ చేయడం జరిగింది. గత 3 నెలల నుంచి కూడా ఆలయంలో స్వామివారి కళ్ళన్నీ కూడా తీసి ఆ కళ్ళన్నీ కూడా వేరే చోట భద్రపరిచి స్వామివారిని గుడిని మళ్ళీ చక్కగా తీర్చిదిద్ది సుందర రూపాన్ని ఈ యొక్క ఆలయంలో ఆ యొక్క కొత్తగా ఈ రెన్యువేట్ చేసే ఆలయాన్ని మళ్ళీ స్వామివారికి పునః ఆ యొక్క జీవకళాన్యాసము, స్వామివారి యొక్క పునర్జీవకళాన్యాస కార్యక్రమాలు దేదీప్యమానంగా అలాగే కమిటీ వారు భక్తుల యొక్క సహాయ సహకారాలతో చాలా విశేషంగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ 3 రోజులు కూడా ఓళ్ళ శ్రీనివాస్ గారి దంపతుల చేత ఆ యొక్క ఈ పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. కావున ఈరోజు భక్తులు అలాగే కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొని స్వామివారిని దర్శించి భక్తులు తరించారు.